హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నా. ఈ మిల్ మేకర్ కర్రీ టేస్ట్ అయితే మటన్ మించి ఉంటుందండి, చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే బెస్ట్ కర్రీ అని చెప్తాను. ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు ఇలా veg curry meal maker masala curry చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నం, రోటీ, బగారా రైస్లోకి అయితే ఇంకా సూపర్ అని చెప్పచ్చు. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు కూడా ఇలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మిల్ మేకర్ కర్రీ చేసుకోవడానికి ముందుగా మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. చిన్న ముక్క చెక్క, 3 యాలక్కాయలు, 3 లవంగాలు, 8 వరకు జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. చిన్నించి ఎండు కొబ్బరి తీసుకొని ముక్కల్లా కట్ చేసుకోండి. 1 వెల్లుల్లి, అల్లం తీసుకుని ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని థిక్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ బాయిల్ చేసుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక 1 కప్పు వరకు మిల్ మేకర్ వేసుకోండి. నేనైతే 100 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నానండి. పెద్ద సైజ్ తీసుకున్నాను, చిన్న సైజ్ కూడా ఉంటాయి మిల్ మేకర్లో. ఇలా పెద్ద సైజ్ తీసుకోవడం వల్ల చూడడానికి మటన్ పీస్, చికెన్ పీస్లా కనిపిస్తుంది. చిన్న వాటితో కూడా చేసుకోవచ్చు. ఇలా మిల్ మేకర్ తీసుకున్నాక వాటర్ యాడ్ చేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కల్లా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాక 3 పచ్చిమిరపకాయలు, 1 పెద్ద సైజ్ టమాటా తీసుకోండి. చిన్నవైతే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటైతే సరిపోద్ది. ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక టమాటా కంప్లీట్గా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు టమాటా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 1.5 స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. స్టార్టింగ్ మిల్ మేకర్ బాయిల్ చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కదండి, ఆనియన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం. కర్రీ సరిపడా మీకు టేస్ట్ బ్యాలెన్స్ అయ్యేలాగా చూసుకొని వేసుకోండి. ఇలా పసుపు, కారం, ఉప్పు వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. 3 స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు గరం మసాలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇందులో ఎలాంటి ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయట్లేదండి, ఎందుకంటే మసాలా పేస్ట్లోనే ధనియాలు జీలకర్ర వేసాను కదా, ఇంకా వేసుకున్న అవసరం లేదు. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న మిల్ మేకర్ వేసుకోవాలి. వాటర్ మొత్తం పిండేసుకొని అప్పుడు మిల్ మేకర్ వేసుకోండి. చూడండి, సైజ్ కూడా డబల్ క్వాంటిటీలో వచ్చింది కదా. పెద్ద మిల్ మేకర్ అయితే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇలా మిల్ మేకర్ మొత్తం వేసేసుకొని మసాలా పేస్ట్ మొత్తం మిల్ మేకర్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. మిల్ మేకర్ వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం మిల్ మేకర్కి పట్టి తిన్నప్పుడు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. నేనైతే మిక్సీ జార్లోనే యాడ్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. కర్రీ నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ కూడా థిక్గా ఉంటేనే రోటీలోకైనా చపాతీ, బగారా రైస్, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర తరుక్కొని వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే చపాతీలన్నీ రెడీ చేసేసి పక్కన పెట్టుకున్నాను. చపాతీలోకి కాంబినేషన్గా తీసుకుంటున్నానండి. మీరు రైస్లోకైనా బగారా రైస్ ఎందులోకైనా తీసుకోవచ్చు. మన ఛానల్లో 2-3 రకాల చపాతీ రెసిపీస్ పెట్టానండి. ఏ మెథడ్ ఈజీగా ఉంటే అలా చేసుకోండి. చపాతీలన్నీ మృదువుగా సాఫ్ట్గా అన్నీ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వేడివేడి mealmaker masala curry serve చేసుకుని తినేయండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు కూడా సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా మిల్ మేకర్ మసాలా కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.